హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరం బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. సమ్మర్ వచ్చేసింది కదండి, ఎక్కువగా కాటన్ శారీస్ అయితే ప్రిఫర్ చేస్తూ ఉంటాం. చాలా సాఫ్ట్గా కూల్గా ఉంటాయి కాబట్టి కాటన్ శారీస్ని ప్రిఫర్ చేస్తాం. సో ఇవి కట్టుకుంటే చాలా అందంగా ఉంటాయి, కానీ వీటికి గంజి అనేది అవసరం కదండి. సో జనరల్గానైతే మనకు ఈజీగా ఇప్పుడు బజార్లో పౌడర్ కానీ లిక్విడ్ కానీ ఈజీగా దొరుకుతుంది. సో గంజి వేయడం అనేది ఈ రోజుల్లో కాటన్ శారీస్కి చాలా ఈజీ అండి. కాకపోతే మనకు కొన్నిసార్లు అది అవైలబుల్గా ఉండకపోవచ్చు, ఇంట్లో ఉన్నది అయిపోవచ్చు. సో ఆ టైంలో మనకి ఏదైనా కాటన్ శారీ కావాలి అనుకున్నప్పుడు ఇంట్లోనే మనం ఐరన్ అవసరం లేకుండా ఈజీగా గంజి వేసుకోవడం ఎలాగో నేను మీకు ఇప్పుడు చెప్పబోతున్నానండి. అంతేకాదు, ఆ లిక్విడ్ అయినా పౌడర్ అయినా బయట ఎందుకు కొనాలి, జీరో కాస్ట్తో ఇంట్లోనే చేసుకోవచ్చు అనుకునే వాళ్ళకైతే ఇది చాలా ఉపయోగపడుతుంది. సో ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో వాటర్ పెట్టాలండి స్టవ్ పైన, అవి వేడవ్వాలి. ఈలోపు ఇంకొక చిన్న బౌల్ తీసుకొని అందులో 2 స్పూన్స్ నేను బియ్యపిండి వేసుకున్నాను. జనరల్గా ఇంట్లో అందరిళ్ళలో బియ్యపిండి అయితే ఉంటుంది, అది జల్లించి తీసుకోండి. ఆ బియ్యపిండి వేసి అందులో కాస్త వాటర్ కలిపి దాన్ని లిక్విడ్ లాగా చేసుకోవాలి. నేను 2 స్పూన్స్ ఎందుకు తీసుకున్నానంటే 2 శారీస్ కోసం. ఇప్పుడు నేను 2 శారీస్కి వేయబోతున్నాను, అందుకే 2 స్పూన్స్ పౌడర్ సరిపోతుందండి. ఆ 2 స్పూన్స్ని మనం ఈ నీళ్ళు వేడెక్కిన తర్వాత అందులో వేసేయాలి. ఇది చాలా త్వరగానే వేడైపోతుందండి. ఇది మరీ గంజిలాగా అవసరం లేదండి. మధ్యలో ఒక 3-4 టైమ్స్ ఇలా కలుపుతూ ఉండండి. మరీ చిక్కబడాల్సిన గంజి అంత అవసరం ఏం లేదు. కొంచెం వేడైతే ఒక 5 మినిట్స్ 6 మినిట్స్ మనం స్టవ్ మీద పెడితే సరిపోతుందండి. చూడండి, ఈ మాదిరిగా అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. ఆ తర్వాత ఇది మరీ చల్లార్సిన అవసరం కూడా లేదండి. మామూలుగా మనకు అంటే చెయ్యి వేడి తలిగే అంతలో ఉన్నా కూడా నో ప్రాబ్లం, చల్లారినా కూడా నో ప్రాబ్లం అండి. సో జనరల్గా అయితే మొత్తం లిక్విడ్ని ఒకటేసారి పోసేసి శారీస్ అన్నీ అందులో పెట్టేసి తీస్తుంటారు. కానీ అలా కంటే ఇలా ఒక్కొక్క శారీ తీసుకుంటే ఇంకా చక్కగా వస్తుందండి. దానికి రీజన్ ఏంటంటే, ఒకవేళ శారీ కలర్ పోయినా, ఫాల్ కలర్ పోయినా, బ్లౌజ్ పెట్టినప్పుడు బ్లౌజ్ కానీ దానికి వేసిన లైనింగ్ కానీ కలర్ కనుక వెళ్తే మిగతా శారీస్కి అది ఇబ్బంది అవుతుందండి, కలర్ చేంజ్ అవుతుంది. కాబట్టి ఒక్క శారీకి అది కూడా మనం ఎక్కువగా వాటర్ ఎక్కువగా లిక్విడ్ కాకుండా ఆ ఒక్క శారీ డిప్ అయ్యేంత వరకే తీసుకుంటే అది మనకి చాలా బెటర్ అన్నమాట. దాంతో శారీకి చక్కగా పడుతుందన్నమాట. గంజి సరిగ్గా పట్టాలి అంటే మనం ఇలా చేయాలి. సో ఇప్పుడు మనకు గంజి సరిగ్గా పడుతుంది. ఇలా డిప్ చేసిన తర్వాత జస్ట్ ఒక 2 మినిట్స్ పాటు దాన్ని అలాగే వదిలేయాలి. ఆ తర్వాత మళ్ళీ ఒకసారి మనం అంతా పైకి కిందికి ఇలా అనేసుకొని ఆ తర్వాత తీసేయాలన్నమాట. సో దీన్ని మనం పూర్తిగా గట్టిగా పిండొద్దండి, జస్ట్ అలా లైట్గా పైన పైన కొద్దిగా పిండి ఆ తర్వాత ఏదైనా తీగ పైన కానీ ఎక్కడైనా ఇలా వేసేయండి. దాంతో నీళ్ళు కాసేపు వడుస్తాయి. వడిసిన తర్వాత అప్పుడు ఆరేసుకోవాలి. సో ఇది ఇప్పుడు నెక్స్ట్ శారీ కోసం అండి నేను ఇది పెట్టాను. గుర్తుపెట్టుకోండి, ఇది చాలా బెటర్ అన్నమాట. ఏ శారీకి ఆ శారీయే కనుక మనం పెట్టుకోవడం వలన ఆ శారీస్కి కూడా అది బాగా పడుతుంది, కలర్ కూడా ఉండదండి. సో అందుకని ఇది కొద్దిగా తగ్గింది కాబట్టి నేను మళ్ళీ కాస్త వాటర్ వేసాను. సో కరెక్ట్గా అంతవరకే అయితే మనం డిప్ చేసుకొని ఒక 2 మినిట్స్, ఎక్కువ టైం అవసరం లేదండి, ఎందుకంటే గంజి చక్కగా పడుతుంది కాబట్టి. ఈ శారీ చూడండి కొద్దిగా కలర్ పోతుంది కదా, సో అందుకని అలా మనం చేసుకుంటే బెటర్. అలాగే శారీ ఆరవేయటం కూడా చాలా చాలా ముఖ్యమండి. ఆరవేసేటప్పుడు చాలా సాఫ్ట్గా నీట్గా వేసుకుంటే మనకి తర్వాత ఐరన్ అనేది అవసరం ఉండదు. సో వేసుకునేటప్పుడే మనం జాగ్రత్తగా వేయాలన్నమాట. ఎటువంటి ముడతలు లేకుండా సాఫ్ట్గా శారీస్ని ఇలా నీట్గా ఆరవేసుకోవాలి. బిల్డింగ్ పై నుండి స్ట్రెయిట్గా వేసుకున్నా బాగుంటుంది, ఇలా రెండు తీగల మీద వేసినా కూడా బాగుంటుందండి. అలాగే వేసినప్పుడు ఒకసారి చూసుకోండి, బార్డర్లో కానీ ఎక్కడైనా కానీ చిన్నగా ఫోల్డింగ్స్ ఏవైనా ఉంటే వాటిని స్ట్రెయిట్గా అనేసేయాలి. తడి మీద వెంటనే స్ట్రెయిట్ అయిపోయి సాఫ్ట్ అయిపోతుంది కాటన్ క్లాత్. అదే ఆరిన తర్వాత అయితే అది మనకు ముడతలాగా కనిపిస్తుంది. సో అందుకని శారీ వేసుకునేటప్పుడు ఒకసారి చూసుకోండి. ఇక్కడ చూడండి బార్డర్లో నాకు చిన్నగా ముడతలాగా అనిపించింది. సో దాన్ని అయితే నేను ఇలా స్ట్రైట్గా చేశాను. అలాగే కాటన్ క్లాత్ని మనం గట్టిగా లాక్కూడదండి, లాగినా కూడా అది అలాగే ఉండిపోతుంది అన్నమాట, అలా సాగిపోతుంది. సో అందుకని అలా లాగకుండా స్ట్రైట్గా మనం కరెక్ట్గా కాస్త ఓపికతో నీట్గా వేసుకోవాలి. సో ఇలా వేసుకున్న తర్వాత ఇవి ఎప్పుడు కూడా మనం కాటన్ శారీస్ ఎండలో ఆరబెట్టడమే చాలా మంచిదండి. అలా అయితేనే గంజి చక్కగా పడుతుంది. అలాగే ఫోల్డ్ చేసుకోవడం కూడా ఒక కళ అండి. చాలా నీట్గా ఫోల్డ్ చేసుకుంటే మనకు ఐరన్ అవసరం ఉండదు. జనరల్గా మిగతా శారీస్ అయితే మనం పైనుండి కిందికి ఫోల్డ్ చేస్తాము, కానీ ఈ కాటన్ శారీస్ గంజి మనం వేసుకున్నవి బార్డర్ వైపు నుండి ఫోల్డ్ చేయండి. మనం పట్టుకొని కింద ఫాల్ ఉంటుంది కదండి, ఆ ఫాల్ వైపు మనం పట్టి ఫోల్డ్ చేస్తే కరెక్ట్గా వస్తుందండి శారీ. మీరు ట్రై చేసి చూడండి. సో ఫాల్ వైపు నుండి ఇలా ఫోల్డ్ చేసినప్పుడు అలాగే కొంగు అనేది లోపలికి వెళ్ళాలండి. మనం వేసుకునే కొంగు లోపలికి మడత పెట్టాలి, మనం కట్టుకునే కొంగు అనేది బయటికి రావాలన్నమాట. సో దీని వలన రెండు ఉపయోగాలండి. ఏంటంటే ఒకటి ఫ్రిల్స్, మనం చింగులు ముడుచుకునేటప్పుడు కరెక్ట్గా వస్తాయి, ఎక్కువగా అంటే ఫోల్డింగ్స్ ఇబ్బంది ఉండదన్నమాట. ఒకటి లోపలికి ఒకటి పైకి వెళ్ళకుండా అన్ని మడతలు పైకే వచ్చి ఫోల్డింగ్స్ అనేవి ఈజీగా అవుతాయి. సో అందుకని మనం ఎప్పుడు కూడా శారీస్ మడత పెట్టేటప్పుడు స్పెషల్గా కాటన్ శారీస్ మడత పెట్టాలనుకుంటే మాత్రం చీర కొంగు మొత్తం లోపలికి వెళ్ళాలండి, కట్టు కొంగు అనేది ఇలా బయటికి. అలాగే ఫాల్ వైపు నుండి మడత పెడితే మనకు స్ట్రెయిట్గా కరెక్ట్గా వస్తుంది. సో ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఒకసారి బల్ల మీద కానీ కింద కానీ ఎక్కడైనా పెట్టేసి ఆ తర్వాత దాన్ని సాఫ్ట్గా చేతులతో నీట్గా అనేసి ఫోల్డ్ చేసుకుంటేనైతే మనకు శారీ అనేది చాలా నీట్గా వస్తుందన్నమాట. ఇలా స్ట్రెయిట్గా నిలబడితే కష్టమవుతుంది కాబట్టి ఇలా దేనిపైన వేసి అప్పుడు ఈ విధంగా ఫోల్డ్ చేస్తే చాలా నీట్గా అనేది ఉంటుందండి. ఇదండి మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని తప్పకుండా తెలియజేయండి. మీకు నేను చెప్పిన ఈ చిట్కాలు, ఈ విధానం అయితే నచ్చే ఉంటుందని నేను అనుకుంటున్నాను. సో తప్పకుండా మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అవి ఒకసారి ఫాలో అయ్యి చూడండి, నా కామెంట్స్ రూపంలో పెట్టండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మీ ప్రాసెస్లో మీరు ఉండండి. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.